నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
భవే భవనాది భవే భవస్వర భవద్భవాయ నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకం దేవి గౌరి నారాయణ నమోస్తుతే. దాతాప్రదాయ సర్వమంగళాభిప్రదాయ. అయిపోయిన తర్వాత ఇప్పుడు సత్యనారాయణ స్వామి యొక్క రూపం చూసారా లోపల? ఆ రూపము మీ యొక్క కలశం గ్లాస్ చూసారా? కలశం గ్లాస్ వచ్చి కడగండి. అట్లా అందరికీ ఇవ్వండి, అందరూ చుట్టూగా తిప్పుకుంటారు. లోపల రూపం చూడండి. బోలో శ్రీరమ సత్యనారాయణ స్వామికి, బోలో శ్రీరమ సత్యనారాయణ స్వామికి, బోలో శ్రీరమ సత్యనారాయణ స్వామికి. ఇక్కడ వైఖానస పురాణంలో ఒక ఒక మంత్రం చెప్తున్నాడు. ఎవరు? రామానాచార్య రామానాచార్యులు ఏం చెప్తున్నారంటే, యుక్త ప్రబంధ పూజారి అంటే పూజ ప్రబంధమాన ధర్మం. అయ్యా, గుళ్ళో పూజారి శివలింగాన్ని వంద సార్లు కడుగుతున్నాడు కదా, ఆయనకి ఎంత ఫలం వస్తుంది? గుడికి వచ్చి పూజ చేయించుకునేటువంటి దాతకి ఎంత ఫలం వస్తుంది? ఏమి లేని వాళ్ళు అలా కూర్చొని దేవుని చూస్తే ఎంత ఫలం వస్తుంది? ఇది ఎలా సాధ్యం అని చెప్పి అడుగుతున్నాడు దేవుడు. అప్పుడు భగవంతుడు చెప్తున్నట్ట, నక్తయోచిత నమయోచిత ప్రబంధమాన భక్తి ప్రవశ్యలాక్షలాభ్యప్రో నమస్పరామి మనస్పరామి. అంటే మనసును నా ఎందుకు పెట్టి పూజ చేసిన పూజారికి అదే ఫలం ఇస్తాను, ఆడ కూర్చొని మనసును పెట్టి పూజ చేసిన దాతకు అదే ఫలం ఇస్తాను, మనసు పెట్టి పూజ చేసిన యజమానికి అదే ఫలం ఇస్తాను, మనసు పెట్టి నిలబడి చూసిన భక్తుడికి అదే ఫలం ఇస్తాను. ఫలం ఎక్కడ తగ్గదు. మీ భక్తితో మీరు ఆరాధించే విధానం ఎంత ఉంటుందో ఆ తగ్గలో అర కేజీ అర కేజీ ఇస్తాను, పావు కేజీ పావు కేజీ ఇస్తాను. కాబట్టి నేను కూర్చొని చూశానే, నువ్వు కూర్చొని చేస్తున్నానే, ఇంతమంది కూర్చొని చేసామని కాదు. ఎంత ఆరు మిగిలితే ఈడ తక్కువ ఉన్నాయి వర్కర్లకు. చూసావా?
ఆ, సార్.
వీడియో తీస్తావా?
ఆ, చూడండి, ఓకేనా?
అంతే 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 అంతే.
సార్, ఏజ్ పంపించి ఆల్రెడీ సార్.
బావ కొంచెం అట్లా జరుపుకో.
ఉమ్.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.